డబల్ ఎయిట్ నాగరాజు ఇది అన్న అన్న తర్వాత అయిపోయింది.
Doctor Greeshmika, consultant obstetrics and gynaecologist, Medicover hospitals, Nizamabad. అంటే ఏదో ఒకటి చెప్పండి.
క్యా cancer.
Cervical health awareness month ఆధారం చేసుకొని ఇప్పుడు మహిళలకు అందరికీ సర్వైకల్ హెల్త్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది.
నేను మళ్ళీ కుట్టించుకోవాలి అక్కడ.
సర్వైకల్ హెల్త్ అంటే గర్భాశయం ముఖద్వారం ఉన్న హైజీన్ మెయింటైన్ చేయాలండి.
ఆడు ముప్పై ఐదు వందలు చెరువు రెండు వందల యాభై తీసుకుంటున్నాడు.
జనరల్గా మహిళల్లో వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ వైట్ డిశ్చార్జ్ అనేది మనకి వైరల్ ఇన్ఫెక్షనా, లేకపోతే మామూలు ఇన్ఫెక్షనా, లేకపోతే ఫిజియాలజికల్గా వచ్చే వైట్ డిశ్చార్జా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉండాలి. క్రానిక్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి వైట్ డిశ్చార్జ్ వస్తుంది అని అంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే గైనకాలజిస్ట్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
మేడం, ఇప్పుడు అసలు మహిళల్లో అనేది ఎక్కువగా వచ్చే క్యాన్సర్లు ఏముంటాయి?
మహిళల్లో వచ్చే ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్ ఫస్ట్ మన భారతదేశంలో ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ అండి. తర్వాత రెండో నంబర్లో సర్వైకల్ క్యాన్సర్.
రొ మామూలుగా తెలుగులో కూడా చెప్పండి కొద్దిగా.
ఆహా!
బ్రెస్ట్ రొమ్ము క్యాన్సరు క్యాజువల్గా చెప్పండి, అందరికీ అర్థమయ్యేటట్టు.
ఓకే. మహిళల్లో భారతదేశంలో అందరికి మహిళల్లో ఫస్ట్ వచ్చేది రొమ్ము క్యాన్సర్. తర్వాత సెకండ్ది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, దాన్ని సర్వైకల్ క్యాన్సర్ అని అంటాము. సర్వైకల్ క్యాన్సర్ ద్వారా పడి మన భారతదేశంలో ఎన్సిఆర్పి రికార్డ్స్ ప్రకారము లక్ష నుండి లక్ష యాభై వేల మంది ప్రతి సంవత్సరం బాధపడుతూ ఉన్నారు.
ఓకే మేడం. ఇప్పుడు ఈ క్యాన్సర్ సంబంధించి అనేది దాన్ని ఏ విధంగా గుర్తించవచ్చు, దాని లక్షణాలు ఏ విధంగా కనబడుతూ ఉంటాయి? ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ అనేది అది దాన్ని ఏ విధంగా మహిళలు గుర్తించవచ్చు అనేది లక్షణాలు ఎట్లా కనబడతాయి?
రొమ్ము క్యాన్సర్ అనేది మహిళలు జనరల్గా తమంతట తామే రోజు చెక్ చేసుకుంటూ ఉండాలండి.
ఆహ్, వాళ్ళ హైజీన్ మెయింటైన్ చేసేటప్పుడు గానీ ఎప్పుడైనా ఏదైనా గడ్డలున్నాయా? ఎక్కడైనా నొప్పి వస్తుందా? లేకపోతే ఆహ్, అన్వాంటెడ్ టైమ్‌లో ఎప్పుడైనా మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉందా? వాపులున్నాయా? లేదు అనంటే అక్కడి నుంచి బ్లడ్ కానీ, చీము లాంటిది కానీ కారుతుందా? ఎక్కువ రోజులు నొప్పిగా ఉంటుందా? అనేది మనం చెక్ చేసుకోవాలి. అలాంటి సింప్టమ్స్ ఏమైనా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికెళ్ళి సంప్రదించి మనం ఆహ్, సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఈ సర్వైకల్ క్యాన్సర్ సంబంధించి
సర్వైకల్ క్యాన్సర్ అనేది మనకి వైరస్ వల్ల వస్తుంది. హ్యూమన్ పాపిలోమా వైరస్ అని అంటాము. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల జనరల్‌గా మనకి జ్వరం రావడము, ఇలాంటి బాడీ నలతగా ఉండడం ఇలాంటివేమీ ఉండవు. ది దీంట్లో వచ్చే మెయిన్ లక్షణం ఏంటంటే తెల్లబట్ట అవ్వడం. తెల్లబట్ట వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాగే ఎప్పుడు ఇరిటేషన్‌గా ఉండడము, ఇలాంటి సింప్టమ్స్ ఏమైనా ఉన్నా గూడా, లేదు మెనోపాజ్ వచ్చేసింది, ముట్లు ఆగిపోయిన తర్వాత గూడా సిక్స్ మంత్స్‌కి, వన్ ఇయర్‌కి బ్లీడింగ్ అవుతుంది. లేదు అంటే ఆహ్, ఇంటర్‌కోర్స్ తర్వాత గూడా బ్లే బ్లీడింగ్ కనిపిస్తుంది అనంటే సర్వైకల్ క్యాన్సర్ ఉండొచ్చేమో అని చెప్పి వెంటనే డాక్టర్‌ని సంప్రదించాలి.
మేడం, ఇది రొమ్ము క్యాన్సర్ అనేది ఉన్నది అది అంటే సహజంగా మహిళలు రొమ్ము క్యాన్సర్ కానీ ఏదన్నా కానీ చెప్పుకోవడానికి మొహమాటం అనేది ఇంకా నడుస్తూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
దీని మీద మీరు ఏ విధంగా సమాచారం ఇవ్వగలరు?
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్‌లో కూడా మొహమాటంగా ఉంది అని చెప్పి హెల్త్‌ని నెగ్లెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మనకి డిజిటల్ మీడియా గానీ ఆహ్, లేదు అనంటే ఆహ్, నార్మల్ అవేర్‌నెస్ కానీ ఎక్కువగా ఉంది. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళని సంప్రదించి ఇలాంటి పర్సనల్ ఆహ్, ఒపీనియన్ అనేది
అంటే ఒక షేమ్ ఫీలింగ్ అనుకుంటారు. ఏదో పక్క వాళ్ళు ఇప్పుడు క్యాన్సర్ అనగానే ఇది ఒక వ్యాధి అని చెప్పేసి అని చెప్పేసి ఒక మన పక్కన వాళ్ళే, ఇంట్లో వాళ్ళే, చుట్టాలే కానీ బంధువులే కానీ అరే దూరము చులకన ఇది నాకేడు వస్తుందో అని ఒక ఒక ఫీలింగ్ అనేది, ఇదేమో కానీ అంటు వ్యాధా?
హ్మ్. ఆ! ఆహ్, రొమ్ము క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదండి. కాకపోతే మన ఫ్యామిలీలో మన మదర్‌కి గానీ, సిస్టర్ ఓన్ మదర్, ఓన్ సిస్టర్స్‌కి గానీ ఎవరికైనా ఉంటే హెరిడిటీ జీన్స్ ద్వారా వచ్చే ఛాన్స్ ఉంటది. అంతేగాని ఆహ్, ముట్టుకోవడం వల్ల, వాళ్ళతో సహవాసంగా ఉండడం వల్ల వచ్చే క్యాన్సర్ కాదు. హ్మ్.
ఇప్పుడు ఈ రొమ్ము క్యాన్సర్ సంబంధించి సిమ్టమ్స్ ఏం కనబడతాయి, లక్షణాలు ఏం కనబడతాయి? ఇప్పుడు మామూలు ఒక కణితి అనేది ఏర్పడ్డప్పుడు మనం డాక్టర్ని వైద్యుని సంప్రదిస్తాము, చూయించుకుంటాము.
హ్మ్.
తర్వాత వాళ్ళకి అది ఏ విధంగా దాన్ని లక్షణాలు ఏం కనబడతాయి? ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా కనబడతా ఉంటాయి మెయిన్గా? దానికి డాక్టర్ని ఏ విధంగా ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా అందిస్తారు?
హ్మ్.
దాన్ని ఎట్లా ఇది క్యాన్సర్ అని నిర్ధారణ చేయడం జరుగుతుంది?
కంతిలాగా కనిపించినప్పుడు మనం డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు వాళ్ళు మీకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ, లేకపోతే మామోగ్రఫీ కానీ చేస్తారు. అల్ట్రా ఈ కంతులనేటివి చాలా టైప్స్ ఉంటాయండి. కొన్ని కొన్ని హార్మోనల్ ఇంబాలెన్సెస్ వల్ల గూడా కంతులు ఏర్పడతాయి. ఫైబ్రో అడినోమా గానీ ఆహ్, ఇలాంటివి ఉంటాయి. ఆహ్, అలాంటి వాటికి నార్మల్ ఆహ్, చిన్న ట్రీట్మెంట్ తీసుకుంటే అవి తగ్గిపోతాయి. లేదు కంతి ఆహ్, ఎక్కువగా వస్తుంది, నొప్పి ఎక్కువగా వస్తుంది, అది సైజ్‌లో పెరుగుతుంది అన్నప్పుడు మనం డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు మామోగ్రఫీలో అందులో కాల్సిఫికేషన్ గానీ, ఇంకేదైనా అబ్నార్మల్‌గా అనిపించినప్పుడు సూది పరీక్ష అనేది చేస్తారు. సూది పరీక్ష చేసి దాన్ని బయాప్సీ చేసి చూసినప్పుడు, ఎఫ్ఎన్ఏసి చేసి చూసినప్పుడు అందులో అబ్నార్మల్ సెల్స్ ఉంటే దాన్ని క్యాన్సర్ లాగా గుర్తిస్తారు.
ఇక్కడ మీ రొమ్ము క్యాన్సర్ సంబంధించి స్టేజెస్ ఎన్ని రకాల స్టేజెస్ ఉంటాయి? ఏ స్టేజ్లో మనం గుర్తిస్తే బాగుంటుంది, తగు ట్రీట్మెంట్ చేయాల్సుకున్న అవసరం ఉంటుంది? First stage, second stage, third stage, fourth stage
ఆహ్ రొమ్ము క్యాన్సర్ అనేది ఆహ్, క్యాన్సర్ వరకు పోకముందే ఆ!
అంటే రాకముందు చూడండి.
రొమ్ము క్యాన్సర్, క్యాన్సర్ వరకు పోకముందే మనం ఎలాంటి నొప్పైనా, ఎలాంటి కంతినైనా గూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఎలాంటి డిశ్చార్జ్ వస్తున్నా గూడా నిప్పుల్ దగ్గర ఆహ్, క్రాక్స్ లాగున్నా గూడా, ఆహ్, ఎక్కువగా గ్రోత్ కనిపిస్తున్నా గూడా, అబ్నార్మల్‌గా సైజ్ ఫార్మ్ అయినట్టు అనిపించినా గూడా ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. అది ఫార్మ్ కాకముందే మనము ఎవ్రీ స ఎవ్రీ డే ప్రతి మహిళ ఎవ్రీ డే స్నానం చేసేటప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా కొంచెం అబ్నార్మల్‌గా అనిపించినా కూడా వెంటనే చెకప్ చేసుకోవాలి. హ్మ్.
ఈ స్టేజెస్ని బట్టి ఎట్లా ఉంటుంది మేడం ట్రీట్మెంట్? అంటే కొంతమంది first stage, second stage, third stage అని రాగానే అరే ఇది మీకు క్యా అంటే ఒక కొంతమంది క్యాన్సర్ ఆంకాలజిస్టులు కానీ వీళ్ళు కానీ కొంతమంది అనుభవం ఉన్నోళ్ళు, అనుభవం లేని వాళ్ళు కూడా ముందు ముందే ఒక సెకండ్ స్టేజ్ ఉన్నప్పుడే దీనికి రేడియోథెరపీ అవసరము, లేదా మోమోగ్రామ్ చేయాలి, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
స్టేజెస్‌ని బ హ్మ్. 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 హ్మ్.
అయితే దీనికి ఏ స్టేజ్లో అవసరం పడుతుంది ఆ రేడియోథెరపీ కానీ? ఇప్పుడు ఒక కంతి తీసేయాలంటే కూడా దానికి ఏ సమయంలో తీయాల్సి వస్తుంది?
అది స్టేజ్‌ని బట్టి ఉంటదండి. ఆహ్, ఫస్ట్ మనము అది డయాగ్నోస్ చేసినప్పుడు ఆహ్, ఒక సైడ్ ఉందా? రెండు సైడ్‌లున్నాయా? దానికి లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయా? ఎన్ని group of lymph nodes involve అయ్యి ఉన్నాయి అనేది మొత్తం మనము ఎవాల్యుయేషన్ చేసుకుంటాము. ఫస్ట్ స్టేజ్ ఉంది అనంటే దాని సైజ్‌ని తగ్గించడానికి ఫస్ట్ కీమోథెరపీ గానీ, రేడియోథెరపీ గానీ ఇస్తాము. అయినా కూడా మనకు సెట్ కీమో ఇస్తాం.
డైరెక్ట్ కీ కీమోకి వెళ్తారా? డైరెక్ట్.
కీమో ఇస్తాం. ఆ సైజ్ తగ్గుతుంది అన్నప్పుడు గానీ, లేదు లింఫ్ నోడ్స్ వరకు ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాయి అన్నప్పుడు మనం వెంటనే సర్జరీకి వెళ్తామండి. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ శాతము ఈ రొమ్ము క్యాన్సర్ బారిన పడే వారే ఎక్కువగా ఉంటారు. రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ అనేది ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ గర్భాశయ క్యాన్సర్ అనే దాని మీద మీ ఏం చెప్ప ఏం చెప్తున్నారు?
హ్మ్. గర్భాశయ క్యాన్సర్‌లో మనకి మూడు రకాలుంటాయండి. సర్వైకల్ క్యాన్సర్ గావచ్చు, ఎండోమెట్రియల్ క్యాన్సర్ గావచ్చు, ఓవేరియన్ క్యాన్సర్ గావచ్చు. ఇది ఎండోమెట్రియల్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాము వైరల్ ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చేది. ఈ వైరస్‌ని మనం అరికడితే క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవచ్చు. ఎండోమెట్రియల్ క్యాన్సర్ అనేది ఏంటంటే జీన్స్ వల్ల వస్తది, హార్మోనల్ ఇంబాలెన్సెస్ వల్ల కూడా వస్తది.
అయితే ఈ దీనికి సింప్టమ్స్ ఏముంటాయనంటే అబ్నార్మల్‌గా బ్లీడింగ్ అవుతూ ఉంటది. ఎవ్రీ మంత్ నెలసరి వచ్చిన తర్వాత ఐదు రోజులు బ్లీడింగ్ అయ్యి మళ్ళీ నెల తర్వాతనే మళ్ళీ నెలసరొస్తది. అలా కాకుండా ఆహ్, క్రానికల్‌గా మనకి ఆహ్, నెలసరి సరిగ్గా రాకపోవడం వల్ల ఆ హార్మోనల్ ఇంబాలెన్స్ ఎఫెక్ట్ అనేది మనకి లాంగ్ టర్మ్‌లో ఎండోమెట్రియల్ క్యాన్సర్ లాగా కనిపిస్తుంది. గర్భసంచి వాపు గానీ, ఆహ్, అక్కడ అబ్నార్మల్ గ్రోత్ లాగా పాలిప్స్ అంటాము. అలా ఫార్మ్ అవ్వడం గానీ ఉంటే, లేదు ఆహ్, యాభై నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత బ్లీడింగ్ ఎక్కువ రోజులు ఉండడం, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గకుండా ఉండడం అనంటే మనం ఒకసారి ఖచ్చితంగా ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉందా లేదా అని చెప్పి చూసుకోవాలి. అలాగే ఒవేరియన్ క్యాన్సర్ అని అంటాం. ఒవేరియన్ క్యాన్సర్‌లో చాలా టైప్స్ ఉంటాయండి. ఈ ఒవేరియన్ క్యాన్సర్‌లో ఒక్కోసారి ఇలా మనకి నీటి గడ్డల్లాగా కానీ, మ్యూసినస్ సిస్ట్స్, ఎపిథీలియల్ సిస్ట్స్ ఇవన్నీ అంటాం. డర్మాయిడ్ సిస్ట్స్ ఇవన్నీ. ఈ ఒవేరియన్ క్యాన్సర్స్ అనేవి జనరల్‌గా యంగర్ ఏజ్‌లో కనిపిస్తాయి. ఈ సిక్స్టీన్ టు ట్వంటీ ఇయర్స్ కానీ, లేదంటే లేట్ ఏజ్ గ్రూప్స్‌లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత గానీ ఉంటాయి. ఏదైనా ఒవేరియన్ ఆహ్, గడ్డ ఆహ్, అబ్నార్మల్‌గా నీటి గడ్డ గానీ ఏదైనా ఫైవ్ సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఉంది అన్నప్పుడు అది ఖచ్చితంగా క్యాన్సరా కాదా అని బ్లడ్ టెస్ట్ చేసి, స్కానింగ్ చేసి, అవసరమైతే ఎంఆర్ఐ చేసి మనం ఎవాల్యుయేట్ చేసుకుంటాము.
ఓకే మేడం, అంటే ఒక వైద్య వృత్తి అనేది ఒక దైవంతో సమానం అనేది అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
హ్మ్.
అయినా కూడా నువ్వు అంటే ఎంత చదువుకున్నా తక్కువే వైద్య వృత్తిలో.
హ్మ్. అవును.
సో ఈ దీంట్లో కొంతమంది కంతిలు రాగానే మామూలుగా డైరెక్ట్ పోయేసి ఆర్ఎంపీ డాక్టర్ కన్సల్ట్ కావడము, లేకపోతే వేరే డైరెక్ట్ ఈ మెడిసిన్ ట్యాబ్లెట్స్ తీసుకోవడము ఇటువంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇవి తీసుకొని వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మీరు అన్నట్టుగా ఈ క్యాన్సర్ అనేది అసలు క్యాన్సర్ అంటే ఒక ఒక అవేర్నెస్ క్యాంప్ పెడతా అంటేనే కూడా ఏ క్యాన్సర్ ఉంటే భయం అనే ఒక దూరం ఉంటున్నారు.
హ్మ్. భయపడతారు. హ్మ్.
మరి ఇటువంటి వాళ్ళకి ఇప్పుడు విలేజ్ లెవెల్లో, గ్రామీణ లెవెల్ నుంచి కూడా ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని చదువుకున్న వాళ్ళే మొహమాట పడుతున్నారు.
అవును. అవును.
ఇక చదువుకోలేని పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వాళ్ళకి మీరు ఇచ్చే సమా సమాచారము.
ఆ! ఇది మొహమాట పడడము, భయము ఇవన్నీ దీనివల్ల జబ్బు హ్మ్, సరిగ్గా గుర్తించలేక దాని స్టేజ్ పెరిగిన తర్వాత డయాగ్నోస్ చేయడం వల్ల వాళ్ళ హెల్త్‌ని వాళ్ళే రిస్క్‌లో పెట్టుకున్నట్టవుతుంది. ఇప్పుడు ఆహ్, ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మనం ఈ ఆహ్, మారుతున్న జనరేషన్‌లో వెంటనే మన ఫోన్‌లో ఉన్నదాన్ని అడిగి
ఒకటి యూట్యూబ్ కూడా ఒకటి ఫాలో అవుతున్నారు.
హ్మ్. ఆహ్, ఎవరిని ఆహ్, ఎక్కడి నుంచి సమాచారం తీసుకోవాలి అని చెప్పి చాలా మందికి తెలియట్లేదు. కానీ ఇప్పుడు ఉన్న మన ఫెసిలిటీస్ ప్రకారం ప్రపంచంలోనే హెల్త్ కేర్ అనేది భారతదేశంలో చాలా మంచిగా, చాలా సౌకర్యంగా వెళ్ళగానే మనకి చాలా పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఆహ్, మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అలాంటి స్టేజ్‌లో మనం భయపడి ఆహ్ క్వాలిఫికేషన్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో పై పైన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీ హెల్త్ని వాళ్ళ చేతిలో పెట్టి రిస్క్ తీసుకోవడమే తప్ప భయాన్ని తగ్గించుకోవడం కాదండి. మనం దాన్ని ఫేస్ చేసి ఇది ఏంటి, కరెక్టా కాదా అనే ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి నిజంగా ఇది క్యాన్సరా కాదా అని చెప్పి ఎవాల్యుయేట్ చేసుకుంటేనే మీ భయం అనేది తగ్గుతుంది. అంతేకాని ఇప్పటికీ మాత్రం ట్యాబ్లెట్స్ తీసుకుంటే నొప్పి తగ్గిపోతుంది అనే వ్యవహారంలో ఉంటే మాత్రం అది మీ హెల్త్కే రిస్క్ అవుతుందండి.
మేడం, ఇంకోటి, క్యాన్సరు సంబంధించి ఏ వైద్యులకు కన్సల్టింగ్ ఎక్కువ, గైనకాలజీ డాక్టర్స్కి సంబంధించి ఉంటుందా, సర్జన్కి సంబంధం ఎక్కువ ఉంటుందా, ఎవరిని సంప్రదించాలి?
మనకి
మెయిన్ మెయిన్ ఆ టాపిక్ వచ్చేసి మెయిన్ అది
అవునండి. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఏంటంటే జనరల్గా సర్జన్స్ ఆపరేట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే చాలామంది మొహమాట పడుతుంటారు.
డయాగ్నోజ్ చేయడం.
అందుకని మీరు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా ఫస్ట్ స్టార్టింగ్ ట్రీట్మెంట్ కోసం గైనకాలజిస్ట్ దగ్గరికి వస్తే మేము ఎవాల్యుయేట్ చేస్తాం, మేమే చెక్ చేస్తాము మీకు నిజంగా కంతి పెద్దగా ఉందా, అది ట్రీట్మెంట్ అవసరమా లేకపోతే ఓన్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్సా అని చెప్పి మీరు ఇక్కడ ట్రీట్మెంట్ చెక్ చేయించుకోవచ్చు. ఆ తర్వాత ఒకవేళ స్టేజ్ ఎక్కువ అయింది, ఇది ట్రీట్మెంట్ కావాల్సిన కంతి అని అనిపించినప్పుడు ఆంకో సర్జన్ కానీ సర్జన్ కానీ మనకి ఇన్వాల్వ్ అయ్యి టీమ్ లాగా మేము ట్రీట్మెంట్ ఇస్తామండి.
Okay, thank you madam.